హాయ్ అండి. నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెలా ఉన్నారో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇది వచ్చేసి మీకు నేను లాస్ట్ వీడియోలో చెప్పే ఉంటానండి. మేము ధనుష్కోటి వెళ్ళాం కదా! ధనుష్కోటి నుంచి ఇప్పుడు కేరళ వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మదురై రూట్ అండి. రూట్ చూస్తున్నారా? నైట్ వ్యూ అనమాట. సూపర్ ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అవుతుందండి. నైట్ 3:30 అవుతుందనమాట. ఇంకా ఎదురుగా కానీ వెనకాతల కానీ పక్కన కానీ ఎవ్వరూ లేరు. మేమే వెళ్తున్నాం ఆ రూట్‌లోని. కాకపోతే కొంచెం భయం వేసిందండి. అంటే ఇటువంటి రూట్‌లో కొంచెం ఎవరైనా ఉంటే బాగుంటుంది కదా! మాకైతే కనుక మేము తప్ప ఎవరు లేరు ఆ రూట్‌లో. ఒక సైడ్ వచ్చేసి కొండ, ఇంకొక సైడ్ లోయ అనమాట. రూట్ అయితే సూపర్ ఉందండి. ఎక్కడ అసలు అక్కడ కుదుపులు అనేది ఏమీ లేదు. రూట్ అయితే చాలా బాగుంది. కాకపోతే వెళ్ళేటప్పుడు చీకట్లో కొంచెం భయం అనిపించింది అనమాట. ఇది పగలు చూస్తే సూపర్గా ఉంటుందండి. ఆ మార్నింగ్ వ్యూ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చూపిస్తానమాట. ఇప్పుడైతే మేము ధనుష్కోటి నుంచి కేరళకు బయలుదేరామన్నమాట. ఇది మదురై రూటు. ఇప్పుడు మేము కేరళకు వెళ్ళడానికి ఇంచుమించు ఒక 20-30 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నామండి. ఇంకా వెళ్ళిపోతాము. వెళ్ళేటప్పటికి గూగుల్ టైం వచ్చేసి 5, 5:15 చూపిస్తుంది. మేము నెమ్మదిగా వెళ్తున్నాం కాబట్టి ఇంచుమించు 6 అవ్వచ్చులేండి. నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళిన తర్వాత మేము ఏం రూమ్ తీసుకున్నాం ఏంటి అన్నీ కూడా మీ అందరికీ వీడియోలో చూపించేస్తాను. తప్పకుండా చూడండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. బాయ్. వేసానండి, ఇది కూడా వేసానా? ఇంకోటి ఇందులో వేసేస్తావా? వేయగలవా? పడిపోతావు కింద. ఏం పడవ దమ్మ. ఐవీ కాటేజ్లో ఫస్ట్ డే చపాతీ బాగుందా? ఎంత చల్లదనంలో వేడి వేడి చపాతీ పెడితే ఎవరికి నచ్చదు? చపాతీ కర్రీ, చపాతీ. ఇప్పుడు కూర వండుకోవాలి. తీసుకొచ్చినవన్నీ బాబా సెటప్ భలేగా ఉంది. మా అమ్మాయి పూరి చేయడు గట్టు ఎక్కేసింది ఏకంగా. అనుష గట్టెక్కు మరి చపాతీలు అది లెక్క. ఇదిగోండి చపాతీ పిండి, చపాతీ పిండి, చపాతీ పిండి.
ఈ సూపర్ వ్యూ చేసుకుంటూ వంట చేసుకుంటున్నాం అనమాట. భలేగా ఉంది వ్యూ. మీకు వ్యూ అంతా మళ్ళీ ఒకసారి చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అంటే ఇవాళ మార్నింగే వచ్చానమాట అండి ఇక్కడికి. టైము 6ంటికి దిగాము మున్నార్లో. ఇక్కడ మంచిగా కాటేజ్ తీసుకున్నాము ఒకటి. ఇదిగోండి మాకు ఇచ్చారనమాట డబుల్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ 2 ఉయ్యాలు ఉన్నాయి. ఎదురుగుండా చూడండి మంచి సీనరీ, ఎంత బాగుంటుంది అంటే ఇలా ఎంజాయ్ చేస్తే సూపర్గా ఉంటుంది. రూమ్ అయితే చాలా బాగా నచ్చింది. అక్కడ మా ఇప్పుడు బయటికి అంటే ఈ కొన్ని చూడవలసిన ప్లేసెస్ కొన్ని ఉన్నాయి, అవి చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు పొద్దున కొన్ని చూసి వచ్చాం, ఇప్పుడు మిగతా కొన్ని చూడడానికి వెళ్తున్నాం. అన్నీ మీకు కూడా చూపిస్తాను నేను, చూడండి. ఓకేనా, బాయ్.
మేమైతే గనక ఉదయం వచ్చేటప్పటికి 6 అయిందండి కరెక్ట్‌గా. ఇంకా రూమ్ అన్నీ తీసుకొని మేము చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి టిఫిను, లంచ్ ఇవన్నీ రెడీ చేసుకొని బయలుదేరామనమాట ఇప్పుడు బయటికి. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అవుతుందండి. మేమేంటంటే లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడికి వచ్చామనమాట. అప్పుడు మేము మా ఫ్యామిలీ అందరితో వచ్చాము. ఈ ఇయర్ అయితే మేమే మా ఫ్యామిలీ వచ్చామనమాట. ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళేది లాస్ట్ ఇయర్ కొన్ని కొన్ని ప్లేసెస్ మేము చూసామండి. అప్పుడు చూసిన ప్లేసెస్ కాకుండా ఇప్పుడు ప్రత్యేకంగా మేము కొన్ని ప్లేసెస్ చూడాలి అని అనుకున్నాం అనమాట. అంటే గూగుల్‌లో సెర్చ్ చేసినప్పుడు మాకు అక్కడ కొంతమంది చెప్పినప్పుడు కొన్ని ప్రత్యేకమైన ప్లేసెస్ ఉన్నాయి, అవి చూడడానికి అని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఏ గైడ్ని అయితే పెట్టుకున్నామో అదే గైడ్ని మళ్ళీ పిలిచామనమాట అండి. ఆయనే వచ్చారు. ఏంటంటారు, కాటేజ్ అయితే ఆయన చూపించలేదు, మేము వెతుక్కున్నాము. మార్నింగ్ ఫోన్ ఎత్తక మేమే వెతుక్కొని మేమే తీసేసుకున్నాం అనమాట కాటేజ్ అయితే. కానీ ఇప్పుడు ఆ అబ్బాయి వచ్చారనమాట. గైడ్ అయితే ఇప్పుడు వచ్చాడు. మేము చూపించిన ప్లేసెస్కి కొన్ని కొన్ని వాటికి తీసుకెళ్తానని చెప్పాడనమాట. అందుకని ఆ అబ్బాయిని ఎక్కించుకొని మేము వెళ్తున్నాం అనమాట అండి. వెళ్ళే దారి అంతా కూడా సూపర్గా ఉందనమాట. మీ అందరికీ చూపిస్తాను. ఈరోజు వీడియో అంతా కూడా నేను వాయిస్ ఓవర్ ఎక్కడ ఇవ్వకుండా లైవ్లో పెడుతున్నానండి. ఆ లొకేషన్ అంతా కూడా రియల్గా చూసి ఆ వాయిస్ వింటేనే చాలా బాగుంటుంది. చూసేయండి.
రిసార్ట్స్ చాలా ఉన్నాయి
హ్మ్.
రిసార్ట్స్ చాలా ఉన్నాయి.
ఏంటవి? ఏంటండి?
రిసార్ట్స్
రిసార్ట్‌లు. ఇప్పుడు ఎక్కడికి?
అయ్యి బాబు అయితే
ఏ డాడీ ఫోన్ ఉంది. డాడీ దాంట్లో. ఆ?
వెళ్ళండి వెళ్ళండి. బొమ్మ తెస్తారా?
అరే ఫోటో नहीं भाई.
ఆహా. ఆ. ఉమ్. ఆ. ఎక్కడన్యా? ఆహాహా, ఆ, ఆ. అవును.
సెకండ్ అంటారు.
ఆహా.
అన్నీ తీసావు. అన్నీ
ఆ. ఉమ్. ఆ. ఉహు. ఆ.
ఈ దారి తీయమ్మ, దారి తీ, మన దారి. సారీ. జాగ్రత్త, ఫోను కిందకు పోతుంది. చేయి లోపల పెట్టు. అవి తీ.
వేటాలు ఎక్కితే కనుమ ఎక్కలేవి. కనుమ బండి అయితే కేకలు ఎట్టేస్తాయి.
మహీంద్రా ఎక్కుతాయండి. మహీంద్రా.
మహేంద్ర ఎక్కేస్తాయి. కారు అయితే ఇంకా బీభత్సంగా ఎక్కుతుంది.
మహీంద్రా కదండి అది. ఇవన్నీ కూడా పొలంలో గుట్టలు ఎక్కాలంటే మహీంద్రా.
ఫోర్ వీలర్ అన్ని.
ఇప్పుడు ఏంటి ఎక్కడికి మళ్ళీ డౌన్?
అక్కడ నుంచి తీసారు కదా ఫోటో, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతాం. ఇది ఎలా తీసుకోవాలి హోటల్ రూమ్
ఇక్కడ
రిసార్ట్ అది?
రిసార్ట్
రిసార్ట్ ఉందంటే ఎక్కడ.
Cottage Cottage.
cottage.
దానికి డబ్బులు కట్టే 3000 అవి కూడా పట్టుకొని వచ్చింది.
ఖాతాలో ఇంటికన్నా ఇంక లోపల
మా కారు ఇక్కడ ఆగిపోయిందంటే చాలా కష్టం. టాబ్లెట్లు ఊరు వెళ్తేనే కానీ పడవు దాన్ని. ఇక్కడ చేయించడానికి ఏమైనా ఉన్నాయండి?
ఉన్నాయంట ఉన్నాయి.
ఫోన్లో చేయించండి.
ఇక్కడ పని
చూడండి, చూపిస్తారు.
అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ అక్కడ మళ్ళీ వెనక్కి రావాలన్నా వెళ్ళిపోవచ్చా? లెఫ్ట్ రైటా? స్ట్రైట్. ఇది ఇంకా బాగుంది రోడ్డు.
అలాగే వచ్చి ఇలా దిగిపోతున్నాం అన్నమాట ఇంకా.
ఎక్కడికి వెళ్ళిన తర్వాత ఆపుతాను బండి, అప్పుడు తెద్దామండి దీనికి బొమ్మ. ఈ రోడ్లో చీపురు కాట్లు అయ్యి.
ఆ!
ఓకే,
ఇప్పుడైతే గనక మేము ఫస్ట్ ప్లేసు వ్యూ పాయింట్ అనేది చూసుకున్నాం కదండీ. అక్కడి నుంచి ఇప్పుడు మనం పైన ఎత్తులో అనమాట వ్యూ పాయింట్ పైకి కొండ మించి ఇప్పుడు మళ్ళీ రివర్స్‌లో కిందకి దిగుతున్నాం అనమాట.
ఎడిటింగ్లో కవర్ చేద్దాం, ఏం చేద్దాం అవ్వకుండా
ఆ రోడ్డు అంతా చూస్తున్నారా ఎంత సన్నగా ఉందో. అదే రూట్‌లో ఎదురుగుండా మాకు ఇంకొక కారు కూడా వస్తుందనమాట. ఆ సైడ్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఎంత చాకచక్యంగా చక్కగా తిప్పుతున్నారు బండ్లు. అదే మన వాళ్ళైతే వెంటనే ఇలా కొట్టేస్తారనమాట.
పర్లేదు,
కానీ ఇప్పుడు మాతో వచ్చిన చిన్న కూడా చాలా బాగా డ్రైవింగ్ చేశారండి.
మన లారీలు కదా, 11 11
నిజంగా మెచ్చుకోవచ్చు అనమాట.
ఊరికేదిగా పొలాలంటే
ఎందుకంటే అటువంటి చోట అలా డ్రైవింగ్ చేయాలంటే కొంచెం స్కిల్ అనేది ఉండాలి కదండీ.
అన్నా ఎటు లెఫ్టా రైటా? స్ట్రైట్.
చాలా బాగుంది. మాకైతే ఇది మర్చిపోలేని ఎక్స్‌పీరియన్స్ అనమాట ఈ రోడ్లో.
అలాగే వచ్చి ఇలా దిగిపోతున్నాం.
చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూసేయండి.
ఎవరికి వెళ్ళిన తర్వాత ఆపుతాను బండి, అప్పుడు తెద్దామండి దీనికి బొమ్మ.
ఫోన్లో కవర్ అవ్వట్లా.
కొట్టు. ఓకేవా?
కొట్టాను నేను.
తెచ్చినమ్మా.
ఈ ఫోన్లో కనబడతావు.
చిన్న నీ కార్ని తీచిన ఇలా డైరెక్ట్గానే
అర్జెంట్గా ఆకువాడేమో.
నీ కార్ తీచిన.
ఫుల్గా అడ్డంగా తీ.
ఓకేనా?
ఓకే.
యాక్షన్. ఇది కిందకి వెళ్ళొచ్చు కదా, అన్న అన్న అన్నారా మనల్ని? బాగాలేదు. అన్నా అక్కకి మంచి బొమ్మ కొట్టన్నా, అటు పోవాలి ఇంకా.
నన్ను కొట్టేసాడు.
మంచి గుర్తుకున్న ప్లేస్లోకి వెళ్ళాలి. బాగుందండి ఈ బొమ్మ బాగా అనుకుంటాను. ఇంట్లో కళ్ళం గుట్ట బాగా పోయింది. చర్చ అండి ఇది.
ఆహా.
కొట్టినప్పుడల్లా దేవుడే కదండి గుర్తొచ్చేది, పర్లేదులే.
ఉంటుందా?
చర్చెస్కి ఎప్పుడండి
రాత్రి మేము 11 గంటలకి వచ్చినా ఇదంతా కనిపించలేదు మాకు.
అసలు మొత్తం ఫాగే,
రాత్రి మంచి చేసి చూసారండి వచ్చేటప్పుడు
ఆ, ఆ.
అక్కడక్కడే తగిలింది.
ఏమొస్తుందో ఎవరు కొట్టేస్తుందో కూడా తెలియదు. అప్పటికి మూసేస్తున్నా కళ్ళు నాకు.
ఒకసారి వెళ్ళిపోయావు నువ్వు పక్కకే.
నాకు ఐస్ కదా లేదంటే పార్క్ చేసి నేను పక్కన కొండకి చిన్న అన్నారు.
ఆ.
ఉండండి వెళ్తున్నారు కదా అన్నారు. నాకు తెలియదు కదా పాపం. This temple
India sports car తీయండి.
అదైతే ఎక్కడ కూడా రాదు. స్టార్టింగ్లోనే సారీ అంటే
ఇప్పుడు చూడు చిన్న పైకి, ఆ పైకి అక్కడి నుంచి వచ్చావు నువ్వు.
మా కొట్ట మా బొమ్మ కొట్టు
బొమ్మ కాదు, నిన్ను చూడమన్నారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
ఆ కొండ మీద వచ్చావు ఇప్పటికే.
ఆ పై నుంచి వచ్చావు.
అమ్మ బాబోయ్.
నేను కాదు బేబీ నా ఇష్టం
లేగానండి.
బాగుంది. ఎంజీ సినిమాలో ఉరవకొండ బస్సు వెళ్ళినట్టు వెళ్తుంది.
అవన్నీ దిగి వచ్చేవండి ఇప్పుడు మనం.
ఆ.
ఎక్కడ ఆపుకునేది ఏంటి ఇప్పుడు?
కిందన వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్తున్నాం మనం. అయిపోయింది. బిల్డింగ్ చూడు. ఆ కొండ దిగి వచ్చినప్పుడు అను.
ఇలాగే రావాలి మనం, ఇలాగే రావాలా?
నా వంక చూడే.
వెళ్ళి కారేస్తాను వీడియో
ఏంటి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా వీడియో చూసారు కదండి, ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోదు. ఈ వీడియో అంతట్లో మీకు ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్ నచ్చినాయి, ఆ వాతావరణం అంతా కూడా ఎలా ఉందో ఏంటో కామెంట్‌లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో అంతా కూడా మీరు చూసినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అందుకన్నా ముందు మన ఛానల్‌ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మేము అక్కడ తీసుకున్న కొన్ని కొన్ని బ్యూటిఫుల్ ఫోటోస్ అన్నీ కూడా మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న ప్రతి ఒక్క ఫోటో ఒక్కొక్క వీడియో ఉందండి. మొత్తం అన్నీ కూడా నేను వీడియోలు తీసి పెట్టాను. కన్యాకుమారి నుంచి ధనుష్కోడి వరకు కూడా కొన్ని కొన్ని వీడియోలు చేశాను. అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మీ అందరికీ కావాలంటే లింక్స్ కూడా ఇస్తాను. తప్పకుండా చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? మరొక వీడియోతో, మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Godavari Chinni Krishna. Bye bye.